ఆదివాసీ ప్రాంతంలో వంద శాతం నియామక చట్టం చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో వంద శాతం నియామక చట్టం చేయాలి. ఈ నెల నాలుగో తేదీన జరిగే కేబినెట్ సమావేశం ఆర్డినెన్స్ జారీ చేయాలి.
త్రీ ఉండడంతో, ఇప్పుడు జీవో నెంబర్ త్రీ కొట్టడంతో మన ఆదివాసీ ప్రాంతాలు అంతా కూడా ఉద్యోగాల కోసం బయట ప్రాంతాల నుండి వస్తున్నారు. ఏకలవ్య స్కూల్లో వాళ్ళందరూ వస్తున్నారు, అలాగే ఐసిడిఎస్ లో వస్తున్నారు, అలాగే ఇంకా అనేక కస్తూర్బాయ్ స్కూల్స్ లో వస్తున్నారు, మెడికల్ కాలేజీలో వస్తున్నారు. మరి ఆ విధంగా ఆదివాసుల యొక్క నోట్లో ముద్దని లాక్కునే ప్రయత్నం జరుగుతుంది. అది చేస్తే కుదరదు. అందుకే మనకు ఉద్యోగాలు ఇవ్వాల్సిందని చెప్పి మేము గట్టిగా అడుగుతున్నాం. అందుకే జియో నెంబర్ త్రీ ఉండడంతో మనకు పద్దెనిమిది రకాల డిపార్ట్మెంట్లో ముప్పై నాలుగు రకాల ఉద్యోగాలు మనం పొందాం. అలాగే సచివాలయ ఉద్యోగాలు అవ్వచ్చు, ఏఎన్ఎంలు అవ్వచ్చు, అంగన్వాడీలు అవ్వచ్చు, అలాగే అన్ని రకాల ఉద్యోగాలు ఈరోజు పొందామంటే ఆ జియో నెంబర్ త్రీ ఉండడంతోనే. అందుకే కొంతమంది గిట్టని నాన్ ట్రైబల్స్ సుప్రీంకోర్టుకు వెళ్ళి ఆ జియో నంబర్ కొట్టించారు. కానీ ప్రభుత్వానికి అధికారం ఉంది. అలాగే రాజ్యాంగంలో మన షెడ్యూల్ ఏరియాలో ప్రత్యేక చట్టాలు ఉన్నాయి. ఈ ఆదివాసీ ప్రాంతంలో ఈ అడవి, భూమి, సహజ వనరులు అంతా కూడా ఆదివాసులకే దక్కుతుంది, రిజర్వేషన్ ఉంది. మరి అలాంటి రిజర్వేషన్ ఉండగా ఒకటి బై డెబ్బై చట్టం ఉల్లంఘించి ఆదివాసీ ప్రాంతాల్లో మీరు ఉద్యోగాలు ఏ విధంగా ఇస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకే రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీ ప్రకారంగా తప్పకుండా వంద శాతం రిజర్వేషన్ కల్పించే చట్టం చేయవలసిందే అని చెప్పి మనం గట్టిగా నిలదీయవలసిన అవసరం ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే ప్రతిపక్ష పార్టీ నాయకులు కూడా, ఎమ్మెల్యేలు కూడా, మీరు కూడా తప్పకుండా ఈ పోరాటాన్ని మద్దతు ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు అక్కడ అసెంబ్లీకి వెళ్ళి మీరందరూ కూడా అక్కడ నిలదీయాలని చెప్పి మీ అందరు కూడా మేము విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. అలాగే పాడేరు కేంద్రంగా ఇక్కడ ఆదివాసులకి గుండెకాయ లాంటి పాడేరు కేంద్రంగా ఒక బలమైన ఉద్యమం నడుస్తుంది. ఈ ఉద్యమం అనేది పార్వతీపురం, అలాగే చింతూరు, అలాగే కేఆర్పురం, అలాగే పా రంపచోడవరం, సీతంపేట ఈ ప్రాంతం అంతా ఒకే విధంగా ఉద్యమాలు భవిష్యత్తులో నడిచే విధంగా చేయడం కోసమే ఈ యొక్క జాతని మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతని అందరూ అన్ని సంఘాలు వచ్చి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు పాడేరు కేంద్రంగా ఇక్కడ జాతర వచ్చినప్పుడు మీరందరూ కూడా అన్ని సంఘాలు కూడా మాకు మద్దతు ఇచ్చినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ
ఈ యొక్క మెగా డిఎస్సి విడుదల చేసిన తర్వాతగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా గమనించి బయటకు వచ్చినటువంటి పరిస్థితుల్ని మనం గమనిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు జరుగుతున్న ఈ మెగా డిఎస్సిలో జరుగుతున్నటువంటి అన్యాయం, ఈ యొక్క ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాలన్నింటినీ కూడా ఆదివాసుల చేత భర్తీ చేయనివ్వకుండా ఈ యొక్క నాన్ ట్రైబ్స్ చేత భర్తీ చేయాలనే ఆ ఒక దుర్మా దుర్మార్గపు ఆలోచనని ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఆదివాసీ ప్రాంత ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ రోజుల్లో ఈ ఒక్క ఉద్యోగం రావాలన్నా కానీ పోటాపోటీగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆదివాసీ ప్రాంత ప్రజలందరూ కూడా గుర్తించాలి. గుర్తించి బయటకు వచ్చి పోరాటం చేయాలి. పోరాటం చేయకపోతే రేపొద్దున తరంలో ఉద్యోగాలు అనేది నిర్వీర్యం అయిపోతుంది, చట్టాలు నిర్వీర్యం అయిపోతుంది, హక్కుల్ని కాలావస్తున్నటువంటి పరిస్థితులు. కాబట్టి ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులు, ఉద్యోగులు, సంఘాలు, ఆదివాసీ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలు చేసి మీ యొక్క హక్కుల్ని, మీ యొక్క చట్టాల్ని, మీ యొక్క భవిష్యత్తుని, రేపటి తరాల జీవితాల్ని కూడా కాపాడుతున్నటువంటి భావి భావి భవిష్యత్తుని కాపాడుతున్నటువంటి బాధ్యత మీద మీ దగ్గర ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆదివాసీ ప్రాంత ప్రజలు కూడా ప్రజలందరూ కూడా గమనించి ఈ యొక్క ఆ ఆదివాసీ ప్రాంతంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ యొక్క ఉద్యమానికి ప్రతి ఒక్కరు సహకరించి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పేసి ఈ ఈ యొక్క జీపు జాత సందర్భంగా తెలియజేస్తూ అనేక అందరినీ కూడా నమస్కరిస్తూ కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.
ఆదివాసీ ప్రాంత మన్య ప్రాంత రాష్ట్ర వ్యాప్తంగా జీప్ జాత నిర్వహిస్తా ఉన్నారు. ఈ జీప్ జాత నిర్వహిస్తున్నటువంటి ఆ బృందానికి గిరిజన సమైక్య అలాగే ఆదివాసీ స్పెషల్ డిఎస్సి సాధన కమిటీ నుండి సంపూర్ణంగా మద్దతిస్తూ వారి ఉద్యమానికి మేము కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొని మరింత ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, సోదరులారా, రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు, ఆదివాసులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆదివాసీ ప్రాంతంలో మా ప్రాంతంలో మాకే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి అనేక దఫాలుగా అనేక రూపంలో ఉద్యమాలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసుల గోడు విని వినే పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఆదివాసీ ప్రాంతంలో మెగా డిఎస్సికి ఆదివాసీ ప్రాంతంలో మినహాయింపు ఇవ్వాలి. అదేవిధంగా ఆదివాసీ ప్రాంతంలో ప్రత్యేక స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలతో కలిసి మరింత ఉద్యమాలు ఉధృతం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసుల మనోభావాన్ని గౌరవించి, ఆదివాసీ చట్టాలను, హక్కులను గౌరవించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తామని డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి వచ్చేదానికోసం అనేక రూపాల్లో ఉద్యమాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ జీప్ జాత అడుగడుగున మా నాయకులంతా కూడా స్వాగతం పలుకుతా ఉన్నారు. నిరుద్యోగ యువత అంతా కూడా ఈ ఉద్యమానికి సంపూర్ణంగా మద్దతు ఇస్తా ఉన్నారు. అలాగే ఉద్యమానికి ముందు యువత రావాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ thank you, సెలవు, ధన్యవాదాలు.